Hello friends, welcome back to Sandhya's Kitchen. ఈరోజైతే మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. బనానా తోటి బిస్కెట్స్ అండి. చాలా healthy అండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చక్కెర కానీ, బెల్లం కానీ, నెయ్యి కానీ, పాలు కానీ ఏమీ యూజ్ చేయడం లేదండి. ఏ పిండి కూడా యూజ్ చేయడం లేదు. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి 2 బనానాలు పొట్టు తీసి వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని బనానా మొత్తం స్మాష్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బనానా మొత్తం స్మాష్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 బనానాలకి ఒక కప్పు ఓట్స్ వేసుకుంటున్నాను. ఇలా ఓట్స్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవన్నీ వేసేసుకొని 2 స్పూన్స్ హనీ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బనానా హనీ మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకొని కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసేసుకొని సర్కిల్ షేప్లో బిస్కెట్స్ లెక్క చేసేసుకోవాలి ఈ విధంగా. ఒకవేళ మీకు వేరే షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ముందుగానే నేను ప్యాన్ పెట్టేసుకొని 10 మినిట్స్ ముందు హీట్ చేసుకున్నానండి. అందులో ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్టాండ్ పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ కూడా ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఆ ప్లేట్ని పెట్టేసుకొని 40 to 50 minutes biscuits bake చేసుకోవాలండి. అదే అవెన్లోనైతే 180 డిగ్రీస్ మీద 20 మినిట్స్ బేక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒక 40 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. బిస్కెట్స్ చూడండి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. ఇప్పుడు చల్లగా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూడండి, ఎంతో tasty and healthy biscuits ready అయిపోయాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా healthy కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.